హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు చిట్టి చిట్టి బియ్యం పిండి చెక్కలు చేస్తున్నాను అనమాట. దానికోసం అయితే ఒక వాటర్ గ్లాస్ బియ్యం పిండి అయితే తీసేసుకున్నా చూడండి. ఇలా చేస్తే అయితే మనం ఏంటంటే మనం కారమ పల్లాక పెద్ద కవర్ పైన కొట్టి నూనెలో కాల్చడం కొంచెం కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. ఇట్లయితే మనం ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్లో అయితే ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. వంట వచ్చిన వాళ్ళైనా రాని వాళ్ళైనా ఈజీగా మనకు ఈ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. దానికోసం అయితే ఒక వాటర్ గ్లాస్ బియ్యం పిండి అయితే తీసేసుకున్నా. తర్వాత రెండు టీ స్పూన్ల నువ్వులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వాము, ఒక టీ స్పూన్ నిండా కారం, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు, ఒక ఏడు ఎనిమిది మిరియాలు అయితే ఇట్లా కొంచెం నలగదంచుకొని పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, బియ్యం పిండి అయితే నేనైతే ఈ ప్లేట్లో అయితే వేసేసుకున్నా. నెక్స్ట్ అయితే మనం ఈ నువ్వులు, జీలకర్ర, వాము, ఉప్పు, కారం అయితే వేసేసుకుందాం. పసుపు, తర్వాత మిరియాల పొడి. చూడండి, అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకుందాము. నెక్స్ట్ అయితే కొంచెం నూనె వేడి చేసి ఇందులో అయితే వేసేసుకుందాము. నూనె నూనె కాకుండా మనకు వెన్న ఉంటే వెన్న వేసుకోవచ్చు, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు నూనెనే వేస్తున్నాను అనమాట. వేడి నూనె అయితే ఇందులో అయితే వేసేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే నేనైతే కొంచెం మామూలుగా అందాజ ఒక పావు టీ గ్లాస్ అనుకోండి, ఒక పావు టీ గ్లాస్ ఆయిల్ అయితే పెట్టేసిన అనమాట. ఇది వేడైన తర్వాత ఆ పిండిలో అయితే వేసేసుకుందాము. నెక్స్ట్ అయితే మనము ఏ గ్లాస్ తోటి అయితే పిండి పోసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది కాబట్టి ఇప్పుడైతే పిండిలో అయితే వేసేసుకుందాము. పిండిలో ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మంచిగా కలిపేసుకొని మనం ఇప్పుడు వాటర్ అయితే పెట్టేసుకున్నాం కదా, ఆ వాటర్ మరిగేటప్పుడు ఈ పిండిలో అయితే వేసేసుకోవాలి. చూడండి, నూనె వేసుకున్న తర్వాత ఇట్లా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా మనకు మంచిగా ఇట్లా కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందన్నమాట. మనం ఇట్లా కొంచెం ముద్దలాగా అంటే ఇట్లా కొంచెం నిలబడితే బాగుంటుందన్నమాట. కొంచెం నూనె అంతా మంచిగా పట్టేసుకుంటట్టు ఒకసారి అయితే మంచిగా కలిపేసుకొని వాటర్ అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే వాటర్ వేసేసుకుందాము. చూడండి, కొలత ప్రకారమే తీసుకున్నా కాబట్టి నేనైతే మొత్తం వేసుకుంటున్నా. అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొంచెం జోరుగా అయితే మనం కొంచెం బియ్యం పిండి వేసుకోవచ్చు, గట్టిగా అయితే వాటర్ వేసుకోవచ్చు.
ఒకసారి అయితే కలిపేసుకొని కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత పిండిని మంచిగా కలిపేసుకుంటే సరిపోతుందన్నమాట. మ్యాక్సిమం మనం కరెక్ట్గానే పోసినాం కాబట్టి సరిపోతాయి, వాటర్ అయితే సరిపోతుంది, జోరుగా కాదు గట్టిగా కాదు. కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత దీన్ని మంచిగా పిండి ముద్దలాగైతే పిసికేసుకుందాము. చూడండి, నేనైతే ఒక ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ వాటర్ వేడి నీళ్ళు పోసి పిండిలో పోసిన కదా, ఇట్లా తడిపేసుకున్నాను అనమాట. అంటే మనం పిండి మొత్తం మంచిగా పిసుకోవాలన్నమాట ఇట్లా. అయితే మనం కొంచెం నీళ్ళు అంటే ఒక గ్లాస్ బియ్యం పిండికి సగం గ్లాస్ వేడి నీళ్ళు పోసి మళ్ళీ చల్ల నీళ్ళతో కలుపుకున్న పిండికి మనం ఇట్లా కరెక్ట్గా మనం పిండికి సమానంగా నీళ్ళు పోసి పెట్టుకున్న పిండికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అనమాట. అంటే మనము ఇట్లా కరెక్ట్గా పోస్తేనేమో ఉడకబెట్టిన పిండిలాగా ఉంటుంది అనమాట. మనం కొంచెం నీళ్ళు పోసి కొంచెం చల్ల నీళ్ళు పోసి తడిపేసుకుంటేనేమో కొంచెం వేరేలాగా ఉంటుంది అనమాట. అయితే మనం ఇప్పుడు ఒకటికొకటి పోసి తడిపినాం కాబట్టి మనకు సేమ్ ఉప్మా లాగా వచ్చిందనమాట. వాటర్ అయితే మనం సమానంగా పోసినాం కాబట్టి ఇట్లా మనకు కొంచెం అంటే జిగుటుగా అనమాట, జిగుటుగా ఉంటుందన్నమాట పిండి అయితే. చూడండి, ఇట్లా మనమైతే ఇప్పుడైతే నేను పిసికేసి పెట్టేసుకున్నా కదా. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాము. చూడండి, పిండి అయితే మనం కలిపి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని నెక్స్ట్ అయితే ఎట్లా చేయాలనేది చూపిస్తాం. మనం కవర్ పెట్టుకోవాల్సిన అవసరం లే అవసరం లేదు, ముక్కుల పావు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఏది అవసరం లేదనమాట. కొంచెం మనం చేతికి నూనె రుద్దేసుకొని చూడండి, ఇట్లా కొంచెం కొంచెం తీసేసుకోవాలి. ఇట్లా ఒత్తేసుకోవడమే. అంటే మనం చిన్న చిన్న కుడుములు ఒత్తుకుంటాం చూడండి, అట్లా. కొంచెం మరీ మందంగా అనిపిస్తే కొంచెం ఇట్లా కొంచెం ఇట్లా ప్రెస్ చేయండి, సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇంకొకటి చేసేద్దాము. పిండి కొంచెం కొంచెం తీసుకోవాలి, మరీ చాలా తీసుకోవద్దు. కొంచెం కొంచెం తీసేసుకొని ఇట్లా రౌండ్గా చేసేసుకొని చూడండి, ఇట్లా చేతి పైన కొంచెం ఒత్తేసుకోవాలన్నమాట, అంతే. మనము కొంతమంది వంటలు రాని వాళ్ళకి ఏమవుతుందంటే మనకు ఆ కారమప్పలు కొట్టడం కానీ, మనం చుట్ల పావులో పిండడం కానీ కొంతమందికి రాదు కదా. అట్లా కొంచెం ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళకు స్నాక్స్, మనకు పిల్లలకు స్నాక్స్ అయితే కంపల్సరీ కావాలి కదా. అట్లాంటప్పుడు మనకి ఈ సిస్టంలో ఏమైతుందంటే ఎవరైనా చేయగలుగుతారు. ఇది మనం చేతితో కొంచెం ఇట్లా ప్రే ప్రెస్ చేసి, రెండు చేతులతో ప్రెస్ చేసి కొంచెం దీన్ని సెట్ చేసుకుంటామంటే సరిపోతుంది అనమాట. మనం కవర్ పెట్టి మనకు సానపీట పెట్టి ఇవన్నీ ఒత్తే అవసరం లేదు. మనం ఆయిల్లో వేసేటప్పుడు కూడా, డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా ఇది కొంచెం మనకి ఇబ్బంది అనిపించదు అనమాట. ఇట్లా ఇట్లా చేసేసుకోవడమే అనమాట. ఇట్లా కొన్ని చేసి పెట్టుకొని మనం ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో వేసేసుకుంటే సరిపోతుంది.
చూడండి, ఇట్లాంటివి ఉన్నప్పుడు మనకి ఏమైతాయంటే మనం డబ్బాలో వేసుకొని ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనకు పిల్లలకు స్నాక్స్కి అయితే ఈజీగా ఇచ్చేసుకోవచ్చు. మనకు పెద్ద పెద్దవి ఇస్తే వాళ్ళు సగం తింటారు, సగం చించి పాడేస్తారు. ఇవి ఇస్తే చిప్స్ లాగా వాళ్ళకి స్నాక్స్ లాగా మంచిగా అనిపిస్తుంది కాబట్టి ఇట్లా చేసుకోవచ్చు అనమాట. మనకు చేయడానికి ఈజీగా ఉంటుంది, పిల్లలకు కూడా తినడానికి చాలా ఇష్టంగా ఇట్లా చిన్న చిన్నగా ఉంటే వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటుంటారు కదా, అట్లా అనమాట. ఇదే రకంగా చేసుకుంటే సరిపోతుంది. ఈ లోపు అయితే ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి అయితే పెట్టేసుకుందాము. మనం కొంచెం నూనె చేతికి రుద్దుకుంటూ చేసుకుంటే ఈజీగా అతుక్కోకుండా వస్తాయి అన్నమాట. చూడండి ఇట్లా. చూడండి, అయితే డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఆయిల్ అయితే వేడెక్కింది. చూడండి, చేతితో అయితే నేను కొన్ని ఒత్తేసి పెట్టేసుకున్నాను అనమాట. ఆయిల్ అయితే పూర్తిగా చల్లగా ఉంటే అస్సలు బాగుండదు, కొంచెం వేడిగా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే మనం చేసినప్పుడు ఇవి కొంచెం ఎట్లా అంటే మనకు కొంచెం మరీ పల్చగా అయితే ఉండవు, కొంచెం మందంగానే ఉంటాయి. కాబట్టి మనం ఆయిల్ చల్లగా ఉన్నప్పుడు వేసుకుంటే ఏమైందంటే ఆయిల్ అంతా పీల్చేసుకొని కొంచెం అంత మంచిగా రావు, నూనె పీల్చుకున్నట్టుగా వస్తాయి అన్నమాట. అందుకోసం అదొకటి చూసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడి బాగా ఉన్నప్పుడే వేసుకుంటేనే సరిపోతుంది. చూడండి, ఇట్లా మనం చిన్న చిన్నవి కాబట్టి ఎవరైనా మనకు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఆయిల్లో వేసుకుంటప్పుడు స్టవ్ చిన్నగా పెట్టేసి వేసుకుంటే బెటరు. చూడండి, వంట తెలియని వాళ్ళు కూడా మనము ఈజీగా చేయితో ఒత్తేసుకోవచ్చు. ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకోవచ్చు, కొంచెం మనం ఎక్కువైనా వేసేసుకోవచ్చు. మనం ఆయిల్ క్వాంటిటీని బట్టి మనం ఎన్ని అంటే అన్ని వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేనైతే కొన్ని ఒత్తేసుకున్నా కదా ఒక ట్రిప్పుకు, అవన్నీ వేసేస్తున్నా. ఒకటేసారి మనం మొత్తం కూడా చేసి పెట్టేసుకొని కూడా కొంచెం కొంచెంగా డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు అనమాట. చూడండి, మొత్తం వేసుకున్న తర్వాత స్టవ్ అయితే పెద్దగా అనేసిన. వెంట వెంటనే కలిపేసుకోవద్దు, కొంచెం ఒకవైపు కాలిన తర్వాత మెల్లగా తిప్పేసుకుంటే బాగుంటుంది.
చూడండి, ఇట్లా తిప్పేసుకొని మంచి మంచి కలర్ వచ్చినప్పుడు తీసేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా చాలా ఈజీ ప్రాసెస్. మనకు మామూలుగా కారమప్పలు మురుకులు చేయాలంటే మనకు పెద్ద ప్రాసెస్ అనుకుంటూ ఉంటాం కదా. ఇట్లాంటప్పుడు మనకి ఏమైతే వంట రాని వాళ్ళు, కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళు కూడా ఇట్లా ఈజీగా చేతితో నొక్కేసేయచ్చు, డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా మనం చిప్స్ చేసుకున్నంత ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇవైతే మంచి కలర్ వచ్చేంత వరకు అయితే డీప్ ఫ్రై చేసుకుందాము. చూడండి, కొంచెం కాలితే బాగుంటుంది. చూడండి, చూడడానికి అయితే చాలా బాగా అనిపిస్తున్నాయి కదా చిట్టి చిట్టి చెక్కలు. చాలా ఈజీ ప్రాసెస్. కొంచెం మందంగా ఉన్నా కూడా బొల్లుగా ఉంటాయి అన్నమాట, అంటే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. గట్టిగా ఉండవు, అస్సలు గట్టిగా ఉండవు, మంచిగా ఉంటాయి. ఇంకా వెన్న ఉంటే ఇంకా వెన్న వేసుకుంటే ఇంకా బొల్లుగా ఉంటాయి. చూడండి, నేను స్టవ్ అయితే పెద్దగానే పెట్టేసిన అనమాట, మంట పెద్దగానే పెట్టేసుకొని చేస్తున్నా. చూడండి, ఇట్లా మంచిగా కాలితే క్రిస్పీగా ఉంటే మనకు చాలా రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే తీసేసుకుందాము. చిన్న చిన్న బిస్కెట్ల లాగా అనిపిస్తుంది కదా. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. నెక్స్ట్ మిగతాయి కూడా మొత్తం ఒకేసారి చేసేసుకొని మిగతాయి కూడా డీప్ ఫ్రై అయితే చేస్తాను నేను. చూడండి ఎంత సింపుల్గా మనకు రెడీ అయిపోయినాయో. చూడండి, మిగతాయి కూడా చేసేసుకొని మొత్తం డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాము. చూడండి, నేను తీసుకున్న పిండి అయితే మొత్తం కంప్లీట్గా ఇట్లా చిన్న చిన్న చెక్కల్లాగా చేసేసుకొని డీప్ ఫ్రై అయితే చేసేసుకున్నాను అనమాట. చూడండి, క్రిస్పీనెస్ తెలియడానికైతే నేను వేరే గిన్నెలో పోసి చూపిస్తున్నాను అనమాట. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో, గలగలలాడుతూ చాలా క్రిస్పీగా వచ్చినాయి కదా. మనకు చిన్న పిల్లలకు మనం బయట కొనే స్నాక్స్ వాళ్ళు ఎట్లా అంటే కొంచెం రకరకాల షేప్స్ తోటి చిన్న చిన్నగా అట్లా చేసిస్తే వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు కదా. మనం కూడా ఇట్లా చిన్న చిన్న చెక్కల్లాగా చేసిస్తే ఏమైందంటే వాళ్ళకి తినడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. అందుకోసం అయితే ఇలా తయారు చేసిన. మనం ఇలా చేసి స్టోర్ చేసుకుంటే మాత్రం మనకు ఒక నెల రెండు నెలలు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. మనము పిల్లలకు స్నాక్స్ బాక్సుల్లో పెట్టేసి ఇవ్వచ్చు, మనం ఈవినింగ్ స్నాక్స్ లాగా టీ టైంలో స్నాక్స్ లాగా అయినా తినేసేయచ్చు అనమాట.
చూడండి, ఫైనల్గా అయితే చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయితే చిట్టి చిట్టి చెక్కలు అయితే రెడీ చేసేసుకున్నాం కదా. మనకు మనం వేసుకున్న నువ్వులు మిరియాలు అక్కడక్కడ కనిపిస్తూ మంచి కలర్ఫుల్గా టేస్టీగా అయితే రెడీ అయిపోయినాయి. సింపుల్ ప్రాసెస్, మనం పెద్దగా రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. పిండి కలిపేసుకొని కొంచెం టైం మనం చేతిలో చేసుకుంటాం కాబట్టి కొంచెం టైం కేటాయించి కూర్చుంటే మనం ఇట్లా చిట్టి చిట్టి చెక్కల్లాగా చేసేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే ఏమవుతుందంటే మనకు వంట రాని వాళ్ళు కానీ కారమొప్పలు కానీ మురుకులు కానీ రాని వాళ్ళు కూడా ఇలా చేసేసుకొని ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, మనకైతే ఎంత మంచిగా క్రిస్పీగా చిన్నగా ఉన్నా కానీ చాలా క్రిస్పీగా వచ్చినాయి అనమాట. మనకు నువ్వులు కానీ మిరియాలు కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, క్రిస్పీనెస్ కోసం అయితే మీకు చింపి చూపిస్తున్నాను నేనైతే. చూడండి, లోపల కూడా మంచిగా లేయర్స్ మనము గట్టిగా నొక్కకుండా చేతిలో కొంచెం లైట్గా ప్రెస్ చేస్తాం కాబట్టి కొంచెం మనకు లోపల లేయర్స్ లాగా మంచిగా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే వస్తాయన్నమాట. చూడండి, మనకు చిన్న పిల్లలకి ఇచ్చినా కూడా చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. ఫైనల్గా అయితే చిట్టి చిట్టి చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.